మరి ఆగస్టు 1వ తారీఖున భారత సుప్రీంకోర్టు మాదిగలు 30 సంవత్సరాలుగా రిజర్వేషన్ ఫలాలు తమాషా ప్రకారం విభజించి అభివృద్ధి చేపట్టాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై మరి మాదిగలు ఐకమత్యంతో రైలు రోకోలు, వంట వార్పులు, రహదారుల నిర్బంధం, దీక్షలు, నిరసనలు, ర్యాలీలు, కలెక్టర్ ఆఫీసులు ముట్టడులు, అసెంబ్లీ ముట్టడులు, పార్లమెంటు ముట్టడులు, ప్రతి ప్రభుత్వం పైన ఎస్సీ వర్గీకరణ బిల్లును ఏబీసీలుగా వివరించి వెనకబడిన మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం చేయాలని ఉద్దేశంతో, సంకల్పంతో ఎక్కడ కూడా మరి నిరుత్సాహానికి గురి కాకుండా మాదిగలు మరి నిరంతరం ఎస్సీ వర్గీకరణ బిల్లుకు చట్టబద్ధత కల్పించాలని చెప్పి 15 మంది అమరులై ఉన్నారు. దశాబ్దాలుగా మూడు దశాబ్దాలుగా మాదిగలకు విద్య లేక, ఉపాధి లేక, రాజకీయ సంక్షేమ, పరిశ్రమ, రాజకీయ రంగాల్లో సామాజిక న్యాయం లేక వెనుకబాటుతనానికి గురవుతున్నామని మరి మాదిగ యువకులు, యువతులు డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు వారు మరి ఉపాధి కూలీలుగా మారిపోతా ఉన్నారు. రిజర్వేషన్ పొలాలు లేక మరి 15% ఉన్నటువంటి మరి రిజర్వేషన్ను ఉమ్మడిగా విభజించి అందరికీ సమన్వయం చేయాలని ఉద్దేశంతో మరి గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఆయన జీవిత కాలమంతా ఆయన స్ఫూర్తిదాయకతోనే మరి గౌరవ బుంగా సంజయ్ గారు రాష్ట్రంలో, దేశంలో మరి అందరికి కనిగిపోయేదంతా కేంద్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోయే విధంగా ఉద్యమాలు చేపట్టి ఈరోజు ఎస్సీ వర్గీకరణ బిల్లుకు కేంద్ర ప్రభుత్వం కూడా మరి సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ బిల్లుకు తీర్పిచ్చే విధంగా కృషి చేశారు. మరి భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఈరోజు ఎస్సీ వర్గీకరణ బిల్లు సమర్థించి రాష్ట్ర ప్రభుత్వాలకు రిజర్వేషన్ ఫలాలు అందించండి అని చెప్పి తీర్పునివ్వడం చాలా ఆనందంగా ఉంది. మరి ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా స్వీట్లు సంబరాలు చేసుకొని జీవితంలో స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అవుతున్నా కూడా మాదిగలకు స్వాతంత్రం రాలేదు. ఈరోజు అత్యున్నత ధర్మాసనం సుప్రీంకోర్టు మాదిగల ఎస్సీ వర్గీకరణ బిల్లు సమర్థనీయమే, వాళ్ళు వెనుకబాటుతనానికి గురవుతా ఉన్నారు. ఎన్నో కమిషన్లు, లోకూర్ కమిషన్ కానీ, రామచంద్రరాజు కమిషన్ కానీ, ఉషా మెహ్రా కమిషన్ కానీ మాదిగలకు ఎస్సీ వర్గీకరణ బిల్లు అందించాల్సిందే, రిజర్వేషన్ ఫలాలు అందించాల్సిందే. రాష్ట్ర ప్రభుత్వాలు తప్పకుండా వెనుకబాటుతనాన్ని నిర్మూలించేందుకు మాదిగ మాదిగ ఉపకులాలకు రిజర్వేషన్ ఫలాలు అందించి అన్ని రంగాల్లో అభివృద్ధి చేపట్టేందుకు కృషి చేయాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పునివ్వడానికి, మాదిగలు అభివృద్ధి చెందడానికి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి అదేవిధంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, మరి మందాకృష్ణ గారు, బుంగా సంజయ్ గారు మరి ఎంతో కష్టపడి ఈరోజు సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో 7 మంది న్యాయమూర్తుల ఆధ్వర్యంలో జస్టిస్ చంద్రచూడ్ ఆధ్వర్యంలో మరి విచారణ చేపట్టి 7 సభ్యుల ఆధ్వర్యంలో మరి 6 మంది ఏకాభిప్రాయం ఎస్సీ వర్గీకరణ బిల్లు తీర్మానం చేసి రాష్ట్ర ప్రభుత్వాలకి సిఫారసులు చేసి మరి ఈరోజు రిజర్వేషన్ ఫలాలు అందించాలి. ఎవరైతే రిజర్వేషన్ల ద్వారా సంపన్నులయ్యారో మరి క్రిమిలేయర్ ప్రకటించి రాష్ట్ర ప్రభుత్వాలు నిర్దిష్టంగా పరిశీలించి వాళ్ళకు రిజర్వేషన్ల ధరనిచ్చి అసలే రిజర్వేషన్ ద్వారా రద్దు పొందకుండా వెనకబడిన కులాలకు ఖచ్చితంగా రిజర్వేషన్ ఫలాలు అందించి ఆర్థిక, రాజకీయ, సంక్షేమ రంగాల్లో అభివృద్ధి చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే సుప్రీంకోర్టుకు ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఎంఆర్పిఎస్ఎస్ ఆధ్వర్యంలో కోర్టు సర్కిల్ 4 స్తంభాల నుండి అంబేద్కర్ విగ్రహం దాకా ర్యాలీ వచ్చి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి ఈరోజు సుప్రీంకోర్టు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఎస్సీ వర్గీకరణ బిల్లు తీర్పుకు సహకరించిన నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు గారు, కిషన్ రెడ్డి, మరి మందాకృష్ణ మాదిగ, బుంగా సంజయ్ మాదిగ గారు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ సందర్భంగా ముగి.